ట్రాఫిక్ నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ రోడ్డు ప్రమాదాలను నివారించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. రోజుకు ఇరవై మంది రోడ్డు ప్రమాదాల్లో కన్నుమూయడం బాధాకరమన్నారు. యునిసెఫ్ సూచనలతో ప్రతి పాఠశాలను ట్రాఫిక్ అవగాహన పార్కులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే విదేశాల తరహాలోనే కఠిన చర్యలు తీసుకొచ్చే చట్టాలు తీసుకురానున్నట్లు తెలిపారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖలతో కలిసి హనుమకొండలో చిల్డ్రన్స్ అవేర్నెస్ పార్కుకు శంకుస్థాపన చేసి రోడ్డు భద్రతపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలంటూ మంత్రులు, అధికారులు, పాఠశాలల విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. జీవితం కన్నా విలువైనది ఏదీ లేదని, ప్రాణాలు పోతే మళ్లీ రావన్నది అందరూ గుర్తించుకుని గుర్తుంచుకోవాలని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ అన్నారు.
ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే త్వరలో కొంత ప్రతిపాదనలు రేపు పొద్దున All India Transport Ministers and Commissioners meeting ఉంది ఢిల్లీలో. అనేక మార్పులు రాబోతా ఉన్నాయి. విదేశాల్లాగా మూడు నాలుగు సార్లు ఒకవేళ లైసెన్స్ రూల్ తప్పితే వాళ్ళ లైసెన్స్ రద్దు చేసే చట్టాన్ని కూడా తీసుకురాబోతా ఉన్నాం. వారికి భవిష్యత్తులో మళ్ళీ లైసెన్స్ రాదు. లైసెన్స్ లేక నడిపితే వాళ్ళకు జైలు శిక్ష చేసే విధంగా, తాగి నడిపితే, సెల్ ఫోన్ మాట్లాడుతూ నడిపితే అనేక రకాలుగా ఆ విధంగా చట్టంలో కూడా కఠినమైనటువంటి విధానాలు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం.
జబ్బు చేస్తే కనీసం ఒక పది రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు ఉంటాం. మన కుటుంబ సభ్యులతో మీ మనసులో ఉండే కోరికలు, మీకుండే కష్టాలు, బాధలు వాళ్ళతో పాలు పంచుకుంటాం. కానీ యాక్సిడెంట్ అయితే పాలు పంచుకునే సందర్భం కూడా రాదు. స్పాట్లోనే మనం చనిపోతాం. మీరు ఇంటికి పోయిన తర్వాత మీ అమ్మా నాయనకి, మీ కుటుంబంలో ఉండే పెద్దలకు కూడా మీరే చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఏదైనా ముందు మనం బ్రతికుంటేనే మన కుటుంబానికి అండుంటాం.
ముఖ్యంగా చిన్నపిల్లలు ఒక సరదా వాళ్ళకి వచ్చింది అంటే తెలుసు మనకి, ఎంత స్పీడ్లో పోతారో తెలీదు. నువ్వు నేర్చుకో, కానీ ప్రయోగాలు చేయకు. ప్రయోగాలు చేయడం వలన నువ్వు ప్రాణం మీదకి తెచ్చుకుంటావు, నీ కుటుంబం అంతా కూడా బాధలో మునిగిపోతుంది.